Money will follow.
Sir
So ఎక్కువ మంది నచ్చడం అనేది ప్రైమరీ ఇంట్రెస్ట్ అవ్వాలి, కానీ డబ్బులు సంపాదించడం ప్రైమరీ ఇంట్రెస్ట్ అంటే నువ్వు లిమిట్ అయిపోతావు, కళాకారుడిగా లిమిట్ అవుతావు.
sir
అదొకటి. బస్ కళాకారుడు అనేవాడు అంత valuable, even money will follow him అనేది నేను చెప్పాలనుకున్నాను.
sir అవును
నన్ను ఇంతకుముందు చాలామంది కించపరిచారు, నువ్వేంటి అదే కళ, అది నేను చెప్పాలను, కళాకారుడు గొప్పతనం ఏంటి చెప్పాలనిపించింది.
సార్. ఈ సినిమా అంటే జనరల్గా ఒక ఆర్టిస్ట్కి ఒక్కొక్క సినిమా ఒక బ్రేక్ వస్తుంది సార్. లైక్ ఒక చిరంజీవి గారు చూసుకుంటే ఇప్పుడు ఖైదీ అని చెప్తారు, అండ్ నెక్స్ట్ విజయ్ దేవరకొండ గారికి అర్జున్ రెడ్డి, అట్లా మీకు పరాక్రమం ఒక సాలిడ్ ఒక బండి సరోజ్ కుమార్ గారు మెయిన్ స్ట్రీమ్కి ఎంటర్ అవుతున్నారంటే ఇది ఒక ల్యాండ్ మార్క్ కింద ఉండిపోతుంది అని నాకు అనిపిస్తుంది సార్.
అండ్ ల్యాండ్ మార్క్ అనేది నమ్మను, ప్రతి సినిమా ల్యాండ్ మార్కే. నేను ప్రతిదీ ప్రాణం పెట్టి తీస్తాను, ప్రాణం పెట్టి నటిస్తాను.
Sir yeah
so దీని తర్వాత మూడు పాత్రలలో ఒక సినిమా నటించాలని ఉంది. ఆ కథ కూడా అనుకున్నాను మైండ్లో, రెడీ ఉండదు, అప్పుడు వెళ్ళి తీసేయడమే.
okay ready sir
so ఇది ఎంత సక్సెస్ అయితే నేను అంత పెద్ద గ్రాండ్గా సినిమా తీయగలను.
సార్ అంటే ఇంకొక డౌట్ ఏంటంటే సార్, మీరు ఒక మీ విజన్ అంతా వేరే ఉంటుంది సార్. ఒక ఎక్స్ట్రాడినరీ ఫిల్మ్ మేకర్గా మీ థాట్ అంతా నా సినిమాని ఇంకా బెటర్గా తీసుకెళ్లాలని ఉంటుంది. అండ్ మీరు హైర్ చేసుకున్న వాళ్ళు కూడా టాలెంటెడ్ యాక్టర్స్ అయినప్పటికీ వాళ్ళకి కొంచెం కొత్తతనం వల్ల కెమెరా ఫియర్ ఉండడం ఇవన్నీ కలిపి ఉండడంతో మీరు అనుకున్న డైలాగ్స్ కానీ లేకపోతే ఏంటన్నా ఆన్ స్పాట్లో రాసిచ్చినప్పుడు వాళ్ళు చెప్పడానికి కానీ టైం తీసుకుంటారు. దానివల్ల వర్కింగ్ డేస్ అనేవి పెరుగుతూ ఉంటాయి కదా సార్. మీకు ఎట్లా ఎలా మేనేజ్ చేసి ఉంటారు
నాకు అలా ఏం లేదండి, నేను వాళ్ళని భయపెట్టే బెదిరించి పని చేయించుకుంటా, బెదిరించకపోతే అక్కడ వర్క్ అవ్వదు.
సార్? అవును
సో అందుకనే వాళ్ళని ఫస్ట్ అబ్జర్వ్ చేస్తా, మన దగ్గరకు వచ్చిన వాళ్ళని ఫస్ట్ అబ్జర్వ్ చేస్తా, వాళ్ళకి ఎంత ప్యాషన్ ఉంది, వర్క్ మీద ఎంత మర్యాద ఉంది.
సార్.
వర్క్ మీద మర్యాద లేకుండా ఈ సినిమాని వాడుకుని పబ్లిసిటీ చేసేసుకుని బతికేద్దాం అనే వాళ్ళు వస్తారు. వాళ్ళు కూడా ప్రతి సినిమాలకు ఉంటారు, ఎక్కడో ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్.
సార్ అవును
అలాంటి వాళ్ళు నేను ఎక్కువ ప్రమోట్ కూడా చేయను దగ్గరుండి, because these people are not right for the industry.
sir. Sir
నువ్వు సినిమాని నమ్మి సినిమా కోసం బ్రతికే వాళ్ళే నాకు నా ప్రైమరీ ఇంట్రెస్ట్, వాళ్ళతో చేయాలి.
ఇంపార్టెంట్ సార్.
సో నాకు కొత్త వాళ్ళతో నాకు ఎప్పుడూ ఆ ప్రాబ్లం లేదు.
నాకు అంటే నేను ఇంతకుముందు వేరే ఫిల్మ్ మేకర్స్తో వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు కానీ లేకపోతే వేరే యాక్టర్స్ చేసేటప్పుడు జనరల్గా ఫేస్ ఆఫ్ the film ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే వస్తారు. కానీ మీరు నేను మార్నింగ్ ఇందాక ఆఫ్టర్నూన్ త్రీ నుంచి చూస్తున్నా సార్, లైక్ డిఫరెంట్ అంటే ఆవిడ ఉంటారు లేదా వేరే టెక్నీషియన్స్ అందరికీ కూడా అంతే వాల్యూ ఇస్తున్నారు. అంటే మీరు ఈ జర్నీలో నేర్చుకున్నది అదే సార్. లైక్ ఏంటంటే అందరూ రికగ్నైజ్ చేయరు బ్యాక్ ఎండ్ ఉండే వాళ్ళని. సో కానీ మీ టెక్నీషియన్స్ అందరికీ కూడా మీరు పిలిచి ఇంటర్వ్యూస్లో కూర్చోబెట్టడము
అలా ఏం లేదు, నేను ఒక్కడినే బోర్ అయిపోయానండి. మాటి మాటికి వెళ్ళి అదే చెప్పాల్సి వస్తాయి, అయ్యే క్వశ్చన్లు వస్తాయి, అదొకటి. ఇంకోటి ఏమో వీడియో పోతున్నాడు వేరే వాళ్ళకి ఇవ్వట్లేదు అనే వాళ్ళు ఉంటారు, మీరు నన్నే పిలుస్తారని తెలియదు వాళ్ళకి.
సార్. అదే సార్.
సో అది కూడా వాళ్ళకి కూడా ఎందుకు ఒక వన్ పర్సెంట్ ఛాన్స్ ఇవ్వడం, అదొకటి. ఇంకోటి ఎక్స్పోజర్ అనేది మనం మాట్లాడడం వల్ల ఇంటర్వ్యూల వల్ల రాదండి. ఫైనల్గా సినిమా చూస్తాడు, సినిమా చూసి నీ క్యారెక్టర్ నచ్చినో నచ్చితేనో నీ వర్క్ నచ్చితేనో నీకు ఆల్రెడీ ఆటోమేటిక్గా రికగ్నిషన్ వస్తుంది. ఇప్పుడు చాలామంది మ్యూజిక్ డైరెక్టర్లను ఎవరు చూడలే, మనం చూసాం అసలు ఏఆర్ రెహమాన్ చాలామంది ఫేస్ కూడా తెలియదు, తెలియకుండా మనం అభిమానించాం ఒక టైంలో.
సార్
ఇళయరాజా ఫేస్ చాలామంది పాటలు విని అరే ఏఆర్ రెహమాన్ అంటే ఒక లవ్, ఆయన ఎలా ఉంటాడని చాలామందికి అప్పట్లో తెలియదు.
పాటలు పాటలు నిజం సార్.
సో నీ వర్కే నిన్ను ఎస్టాబ్లిష్ చేస్తుంది. కానీ ఇక్కడ వచ్చి మనం కబుర్లు చెప్పడం వల్ల, లేని ఉన్నాయి కల్పించి చెప్పుకోవడం వల్ల రాదు.
అదే సార్,
ఇక్కడికి వస్తే be real, then people will love you, లేకపోతే they will see your work and automatically నీకు ఆఫర్స్ వస్తాయి.
అవును Sir.
So I believe in that.
మొన్న ప్రెస్ మీట్లో ఎస్కేఎన్ గారు కూడా వచ్చున్నారు అండ్ సందీప్ కిషన్ గారు కూడా వచ్చారు. అండ్ ఆయన మాస్ మూవీ మేకర్స్ బ్యానర్లో సరోజ్ గారితో ఒక సినిమా అయితే అనౌన్స్ చేస్తున్నారు. సో అంటే మీ టెంప్లెట్ జానర్ నుంచి బయటకు వచ్చి మీరు సినిమా చేస్తారా సార్? అంటే డైరెక్టర్గా కానీ లేదా యాక్టర్గా కానీ మీ కంఫర్ట్ జోన్ ఇప్పుడు మీరు ఏదైతే మీరు ఒక రియల్ సినిమా తీస్తారు అంటే ఒక రియలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది మీ సినిమాస్లో. సో వేరే వాళ్ళ ప్రొడక్షన్లో అదే ఈ ఈ కైండ్ ఆఫ్ స్టోరీసే చేస్తారు సార్, లేకపోతే వేరే
నేను డైరెక్ట్ చేయనండి, వేరే ప్రొడక్షన్. అదే ఆయన చెప్పిన దాంట్లో కూడా యాక్టర్గా ఏమన్నా ఆయన చేస్తే నేను వెళ్ళి సరెండర్ అయిపోతా ఒకసారి కథ విని.
యాక్టర్? సార్
ఆయనతో అయితే కంపల్సరీ కొలాబరేషన్లో చేయాలని ఉంది.
సార్
ఎందుకంటే అలాంటి ఒక క్రియేటివ్ పర్సన్తో ఖచ్చితంగా కొలాబరేట్ అయ్యి వాళ్ళ వాళ్ళ థాట్స్ కూడా తీసుకొని చేయాలని ఉంది.
సార్
అంటే నేను ఇన్ని రోజులు ఏంటంటే నేను క్రింజ్ పీపుల్తో ఎక్కువ ట్రావెల్ అయ్యాను. లైక్ వీళ్ళ మెయిన్ స్ట్రీమ్ పీపుల్తో నాకు లైక్ వాళ్ళని నమ్మలేదు కదా ఆ సిచ్యువేషన్లో, లేకపోతే ఏదో క్రియేటివ్ డిఫరెన్స్ వచ్చింది బయటకు వచ్చినప్పుడు నన్ను వెంటబడి నా వెంటబడ్డ క్రింజ్ పీపుల్తో ఎక్కువ ట్రావెల్ అయ్యాను.
sir
వాళ్ళందరూ ఎందుకు క్రింజ్గా మిగిలిపోయారని వాళ్ళ సైకాలజిస్ట్ చూసాక అర్థమైంది నాకు.
sir
so అప్పుడు భయపడేవాడిని. సో ఇలాంటి సక్సెస్ఫుల్ పర్సన్ వచ్చి, ఇలాంటి ప్రొడ్యూసర్స్ వచ్చి వాళ్ళ థాట్స్ మన పైన చెప్పినా కూడా మనం తీసుకోవడానికి మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది.
మీ ప్రీవియస్గా నిర్బంధం తర్వాత నిర్బంధం టూ తర్వాత ఒక ఇంటర్వ్యూ చూసున్నా సార్, మీది పర్టికులర్గా మీరు చెప్పున్నారు ఈ సినిమా చూసాక నాకు చాలా నెగిటివ్ ఆఫర్స్ వచ్చాయి, ఒక మెయిన్ స్ట్రీమ్ సినిమాలోనే విలన్ రోల్స్ వచ్చాయని చెప్పేసి.
విలన్ కూడా వచ్చాయి, లీడ్ రోల్స్ కూడా వచ్చాయి.
సార్
విలన్గా వచ్చినాయి నేను ఫస్ట్ ఫోన్లోనే కట్ చేసేస్తా.
సార్
బట్ లీడ్ రోల్ వచ్చింది ఒకటి టీజర్ దాకా వెళ్ళి నాకు వచ్చేసా.
ఓకే
టీజర్ అయ్యాక చూసుకుని వద్దులే ఇప్పుడు మనకి మనమే చేసుకుందాము ప్రాపర్గాని ఇంకా పరాక్రమం స్టార్ట్ చేశా.
పరాక్రమం అంటే నెక్స్ట్ నెక్స్ట్ జోనర్ బయటికి చేస్తున్నారు సార్ లేదా మీ బిఎస్కే దాంట్లోనేనా?
అంటే ప్రస్తుతానికి సినిమా సక్సెస్ బట్టి అండి, నాకంటూ మార్కెట్ వస్తే నటుడిగా, బయట సినిమాల్లో నటుడిగా చేస్తాను, నేను ప్రొడ్యూస్ చేస్తాను కొంత కొత్త నటీనటులను టెక్నీషియన్లు పెట్టి.
అవును అవును yeah yeah
ప్లస్ నేను సంవత్సరానికి ఒక సినిమా ఇలాంటి సినిమా చేసుకుంటాను, మల్టీ crafts నాకు నచ్చిన క్రాఫ్ట్స్ నేను చేసుకుంటూ నేను లీడ్ రోల్గా నేను అనుకున్న ఐడియాలజీతో సంవత్సరానికి ఒక సినిమా నాది ఒకటి ఉంటుంది.
okay sir okay sir.
అది నా జర్నీ ప్లాన్ ఫ్యూచర్లో.
Sir మీరు చేసిన ఈ చార్లీ చాప్లిన్ రోల్ ఏదైతే ఉందో అది ఆ ట్రైలర్లో ఉన్న కొద్దిసేపులోనే చాలా ఎమోషన్ క్రియేట్ చేసింది. And at the same time మా లోవరాజ్ అనే క్యారెక్టర్ చాలా హైపర్ ఉన్నాడు, ఈ ఏదో చేస్తున్నాడు సినిమాలో అని ఒక ఎగ్జైట్మెంట్. అంటే రెండింటికి కూడా ఎక్కడ మనకి ఇద్దరు చేసింది మీరే, బట్ ఏంటంటే ఇక్కడ ఒక దాని రిఫ్లెక్షన్ దీని మీద పడలేదు, దీన్ని ఇంపాక్ట్ లేదు.
అవును,
అంటే గుడ్ యాక్టర్ అని మీరే చెప్తారు. సో ఈ మీరన్న హోంవర్క్ కానీ ఇట్లాంటివి అన్న చేసాం?
నేను ఏం చేయనండి, నేను డైరెక్ట్ వెళ్ళిపోయి రిహార్స్ కూడా చేయను.
ఓకే ఓకే ఓకే
రిహార్స్ చేస్తే రాదు. నేను డైరెక్ట్ వెళ్ళిపోయి చేసేస్తాను, మూడ్లోకి వెళ్ళిపోయి చేసేస్తాను. అండ్ నేను ఇలాంటి ఛాలెంజెస్ ఆల్రెడీ చేశాను. ఒక రేపిస్ట్ లాగా చేసి ప్రజల చేత కన్విన్స్ ప్రజలను కన్విన్స్ చేయగలిగాను.
చేయి అవును
That is through my acting అంతే. ఆ కథలో ఇప్పుడు రంజిత్ క్యారెక్టర్ వేరే పెట్టి చేస్తే కన్విన్స్ అవ్వరు.
అవును
ఆ నటన అనేది నటన అనేది నిష్కల్మషంగా ఉన్న మనిషి నుంచి ఎక్కువ వస్తుందని నా ఫీలింగ్. నాకు చిరంజీవి ఎందుకు అంత ఇష్టం అంటే ఆయన మనిషి నిష్కల్మషమైన మనిషి.
సార్.
సో నటులు ఎవరు కూడా మీరు చూడండి, గొప్ప నటులు అందరూ కూడా నిష్కల్మషంగా ఉంటారు, కల్మషం ఉండదు. When there is something in you it shows up, ఫేస్లో కనిపిస్తుంది. సో అది నాకు అసెట్ యాక్టర్గా.
సార్.
సో అలాంటి ఛాలెంజెస్ ఆల్రెడీ చేశాను. రేపిస్ట్గా ఉండేవాడినే యాక్సెప్ట్ చేశారు. తర్వాత పొలిటీషియన్స్గా చేశాను, రకరకాల క్యారెక్టర్స్ చేశాను, నాలుగు క్యారెక్టర్స్ నిర్బంధం టూలో.
అవును,
దాన్ని కూడా అన్ని అన్ని వర్గాల ప్రేక్షకులు, పొలిటికల్లీ ఇంక్లైన్డ్ ఉన్న అన్ని పార్టీస్ వాళ్ళు నన్ను లవ్ చేస్తారు.
లైక్ చేశారు సార్ ఆ సినిమా. ఏంటంటే నాలుగు క్యారెక్టర్లు కూడా బాగా ఒదిగిపోయారండి. అటు సిబిఎన్ గారు చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా రెండు క్యారెక్టర్లకి కూడా పర్ఫెక్ట్
సో అది పీపుల్ ఏంటంటే అవి యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు ఇది నాకు పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
చాలా
ఒక ఒక అమాయకుడిగా, ఒక ఒక ప్రోయాక్టివ్ యారగెంట్ ఫెలోగా చేయడానికి డిఫరెన్స్ పెద్ద, నేనేం పెద్ద వర్క్ చేయలేదు దీని మీద, అవి కూడా చేయలేదు.
సార్. ఓకే,
సో ఆ ఛాలెంజెస్సే పెద్ద ఛాలెంజెస్ అనిపించాయి.
అంటే వేరే వాళ్ళని ఇమిటేట్ చేయడం అనేది కూడా టఫ్ టాస్క్.
ఏది అది అవి ఇమిటేట్ చేయలేదు. మీకు ఎక్కడన్నా చూస్తే మళ్ళీ నేనే కనిపిస్తాను, వాళ్ళలాగా నటించిన నేనే కనిపిస్తాను.
మీరే బాడీ లాంగ్వేజ్ అంతా కూడా. అవును అవును
అందు వాళ్ళలాగా కొన్ని తీసుకుని అందులో నచ్చేవి, దాంట్లో టీవీ, వాళ్ళలో టీవీ అంటే టీవీ అంటే లైక్ ఒక ఒక దాన్ని ఏమంటారు చూడడానికి
అవును గంభీరంగా, I mean ఒక యాటిట్యూడ్, ఇలా బాడీ లాంగ్వేజ్.
వాళ్ళల్లో ఉన్న బెస్ట్ క్వాలిటీ ఉంటుంది బాడీ లాంగ్వేజ్లో, అది మాత్రమే తీసుకుని నాది ఎంబె ఎంబెడ్ చేశాను దాంట్లో.
అవును అవును
సో అవి చేసినప్పుడు ఇది పెద్ద ప్రాబ్లం కాదు. కానీ ఇంకోటి ఏంటంటే నేను ఆల్రెడీ అలాంటి కల్ట్ ఫిల్మ్ చేశాను కాబట్టి ఇందులో యాక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఆ ఇంప్రెషన్ పడకూడదు.
సార్
టోటల్గా ఎవేగా తీసుకురావాలంటే టోటల్లీ కాంట్రాస్ట్ క్యారెక్టర్ ఒకటి చేయాలని అమాయకుడు క్యారెక్టర్, ఈ సత్యబాబు క్యారెక్టర్ని స్టార్ట్ చేశాను ఆలోచన.
సార్ ఓకే సార్. మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మీరు ఇంకో మాట చెప్పున్నారు, ఇంద్రా సినిమా చూసిన తర్వాత ఛాలెంజ్లో చిరంజీవిని చూడాలనుకుంటే మా సినిమాకి రండి అని.
అవును
సో ఎందుకు సార్ అది జనరల్లీ ఒక స్ట్రగుల్ ఉంటుంది అని?
అవును, ఈ సినిమా అదే నేను చాలా నా లైఫే ఛాలెంజ్, challenge cinema నుంచే నేను ఛాలెంజ్లో చిరంజీవిలా బతుకుతున్నాను.
Sir
ఈ cinema I me myself.
sir I me myself tag line కూడా ఉంది.
So you you అందులో ఉన్న ఫైర్ మీరు ఈ సినిమాలో చూడొచ్చు అని చెప్పడానికి అలా చెప్పాను.
అందరికీ అట్రాక్ట్ చేసేది టైటిల్ సార్. టైటిల్ అండ్ కింద మీ ఐస్ పెట్టున్నారు అండ్ ఒక బ్యాట్, ఇవన్నీ చాలా క్రియేటివిటీ ఎక్కడి నుంచే స్టార్ట్ అయింది అండ్ ఐడియా మీదేనా సార్?
అవును,
అది మీరే డిజైన్ చేసుకుంటారు సార్?
లేదు లేదు, డిజైనర్స్ అంటే వాళ్ళకి ఐడియా చెప్పాను, ఇలా ఉండాలి, కళ్ళు కనిపించాలి, బ్యాట్ ఉండాలి, క్రికెట్కి సంబంధించింది, ప్లస్ కళ్ళు కనిపించాలి, ఓవరాల్ టైట్లో కిరీటంలాగా ఉండాలి, ఒక క్రౌన్ లాగా ఉండాలి అంటే అది చేశారన్నమాట.
ఓకే సార్, క్రౌన్ చాలా కళ్ళు కూడా రిజిస్టర్ అవుతుంది సార్. జనరల్గా టైటిల్ అంత ఎక్కువ రిజిస్టర్ అవ్వదు, బట్ అది కూడా బాగా రిజిస్టర్ అయింది. యాజ్ ఎ క్రికెటర్గా మీకు ఆల్రెడీ you have trained cricketer, ఎలా ఎలా ఉంది సార్ అంటే అది పోర్ట్రే చేయడం ఆన్ స్క్రీన్ మన సరదాగా ఆడుకుని?
అంటే ఇందులో గల్లీ క్రికెటర్ క్రికెటర్లా నటించాను. సో నా స్టైల్ నేను యాక్చువల్లీ ద్రావిడ్ లాగా ఈ లక్ష్మణ్ లాగా ఆడతాను అనమాట.
మీకు మీకు ఇష్టమైన క్రికెటర్ అంటే నేను మీది ఫేస్బుక్ వాల్ చూస్తాను సార్, ఫాలో అవుతుంటాను నేను మీ దాంట్లో. అది డైరెక్ట్గా పెడుతుంటారు మీ ఫేవరెట్ క్రికెట్ టీమ్ అని, వేరే కంట్రీస్ వాళ్ళు కూడా బాగా ఆడినప్పుడు అప్రిషియేట్ చేస్తుంటారు. అట్లా మీకు ఎవరన్నా మంచి Ricky Ponting సార్.
నాకు రికీ పాంటింగ్ ఇష్టం అండి, all time favourite ఆయన. ఆయన అంటే ఇష్టం స్పెషల్. ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన గెలిపించిన విధానం, పెద్ద పెద్ద చాలా ఇంపార్టెంట్ మ్యాచెస్ ఆయన ముందు నడిపించింది, లీడర్షిప్ అన్నీ అన్నీ ఇష్టం.
సార్ sir so finally sir మీరు అంటే ఎన్ని సినిమాలు ఆల్రెడీ వేరే డైరెక్టర్స్తో వర్క్ చేసి ఉన్నారని చెప్పున్నారు, అండ్ ఈ సినిమాకి మీరు ఇంత పర్టికులర్గా కేర్ తీసుకుని చేయడానికి రీజన్ ఏంటి సార్?
ఇందులో సౌండ్కి బాగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది సార్.
ఓకే
సో మేము సౌండ్ రికార్డింగ్ అంతా లొకేషన్కి వెళ్ళి రికార్డ్ చేసాం. కొన్ని కొన్ని మ్యాచ్ అవ్వకపోతే అక్కడికి వెళ్ళి లైవ్ న్యాచురల్గానే రికార్డ్ చేసి పెట్టాము కొన్ని. ఇక అలా డబ్బింగ్ దగ్గర నుంచి ప్రతిదీ సౌండ్ ఎఫెక్ట్స్ ఫాలీలోని అన్నిట్లోని కొంచెం ఇంపార్టెన్స్ ఉంటుంది.
సార్.
సీన్ సీన్కి సౌండ్ ఎఫెక్ట్స్ ఇంపార్టెన్స్ ఉంటాయి. సో ఇది మొత్తం ఓవరాల్గా సౌండ్ కొంచెం ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది, మ్యూజికల్గా కానీ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ అట్లా. సో ప్రతిదానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండటం మంచిదనిపించింది.
అంటే ఆయనకు కూడా మంచి సౌండ్ సెన్స్ ఉంది సార్. ఎట్లా ఉండేది అంటే క్రియేటివ్గా ఇద్దరు రెండు క్రియేటివ్ డిఫరెన్సెస్ ఒక దగ్గర ఉన్నప్పుడు ఆబ్వియస్లీ ఒక మైండ్ సెట్ అనేది సింక్ అవ్వడం I mean ఉంటుంది కదా sir.
అంటే సారు ఎక్కువ సౌండ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, అది నాకు ప్లస్ అయింది. సో అలా సౌండ్ అంటే ఇప్పుడు సినిమా మిక్సింగ్ అంటే మ్యాక్సిమం బ్యాక్గ్రౌండ్ స్కోరు ఇట్లా వెళ్తారు చాలామంది. సార్ ఏంటంటే effects effects dialogue effects dialogue అట్లా ప్రతిదానికి ఎక్కువ ఈ రెండింటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ పోతారు. సో నాకు అది ఫస్ట్ నుంచి ఉండేది మైండ్లో.
Sir
so అలాంటి డైరెక్టర్లతో పనిచేయాలని ఉండేది. అప్పుడు నాకు సారు కనెక్టింగ్ దొరికింది.
yes sir
so దానివల్ల నాకు ఈజీ అయిపోయేది.
okay
అది చాలా ఈ ఈ వర్క్ ఎంజాయ్ చేసేవాడిని సార్తో నేను వర్క్ చేసే ప్రతి సినిమాకి.
ఇందులో యాక్చువల్లీ క్రికెట్ది ఆల్రెడీ సౌండ్ ఎఫెక్ట్ చేసాం, చేపించేశారు ఆయన దగ్గరుండి అన్నీ చూసుకుని రికార్డ్ చేసి చేయించాడు. చేయించాక ఆయన సాటిస్ఫై అవ్వట్లేదు, సార్ ఒకసారి వెళ్ళి మేము రికార్డ్ చేసుకుని వస్తాం వెళ్ళండి. ఎందుకు బాబు బాగానే ఉంది కదా, లేదు లేదు అది ఇంకా బాగుంటుంది మీరు చూడండి అని వెళ్ళి కష్టపడి వారం రోజులు తిరిగి వీళ్ళు రికార్డ్ చేసి వచ్చి చూపిస్తే అసలు మొత్తం కలరే మారి మారిపోయింది.
సార్
సో కాంప్రమైజ్ అవ్వడు ఎక్కడ అవ్వకుండా స్ట్రాంగ్గా చేస్తాడు అనమాట.
అదే
ఆయనకు విజన్ ఉంది, సౌండ్ Vision ఉంది, అది నాకు యూజ్ అయింది బాగా.
sir. Okay sir. So August twenty second మీ సినిమా రిలీజ్ అయ్యి చాలా పెద్ద హిట్ అవ్వాలి అండ్ మీకు కంటిన్యూగా ఈ సినిమాలో చేస్తూ ఉండాలి, మెయిన్ స్ట్రీమ్లోనే చేయాలి అని మనస్ఫూర్తి కోరుకున్నారు sir.
Thank you so much sir, thank you thank you.
All the very best.